అక్కడ ఉన్నోళ్ళే కింద పట్టుకోరు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సత్యమన్న నాయకత్వం!
ఇటు చూడమ్మా, ఇటు చేతి అడ్డం పెట్టుకో. నువ్వు ఆ పక్కన. మంచిగా వచ్చినావు.
గిటు చూడు, గిట్టు సైడ్ ఉండిపోయారు, ఇట్లా సైడ్ కనిపిస్తుంది.
పాలాభిషేకం ఎందుకు చేస్తున్నారు తెలుసా?
రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! సత్యమన్న నాయకత్వం! సత్యమన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మంచిగా నీకు ఒక్క ఇద్దరు మాట్లాడరమ్మా.
అగ్ని ప్రమాదంలో ఆర్థికంగా అన్నీ కోల్పోయాము. కానీ ఇంత తక్కువ సమయంలో మేడిపల్లి సత్యమన్న గారు మన రేవంత్ అన్నని కలిసి ఇంత తొందర ఆర్థిక సాయం చేస్తారని మేము అనుకోలేము. కానీ ఇంత తొందర మాకు మమ్మల్ని ఇంత తొందర ఒక దారికి తెచ్చినందుకు అతనికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపున మాకు రేవంత్ అన్న సాయంతో మంత్రి లక్ష్మణ్ రావు, ఎమ్మెల్యే లక్ష్మణ్ రావు తరపు నుంచి మాకు ఆర్థిక సాయం చేసిన మేడిపల్లి సత్యమన్న గారికి నా ధన్యవాదాలు. సీనన్న, దారం ఆదిరెడ్డి అన్న, శంకర్, ముత్యం శంకర్ అన్న, వీళ్ళందరినీ మేము ఎప్పటికీ మా మనసులో గుర్తుంచుకుంటూ పోతాం.
అగ్ని ప్రమాదం జరిగింది. కుటుంబాలన్నీ బయటపడ్డాయి. మేము బాధలో ఉండంగా మాకు సార్, ఎమ్మెల్యే సార్ వచ్చి, సత్యమన్న వచ్చి అందరినీ ఓదార్చిండు. ఓదార్చి చేస్తాడా చేయడా అనుకున్నాం. కాకపోతే ఇంత తొందరగా చేసిండు. ఆయనకు ఒక కృతజ్ఞతలు మేము ఎప్పటికీ గుర్తుంచిపోతాం. ఎందుకంటే మా కుటుంబాలన్నీ బయటపడ్డాయి, మమ్మల్ని ఆదుకున్నాడు. ఇంత తొందరగా ఆదుకుంటాడని మేము కలలో కూడా అనుకోలేదు. కాకపోతే తొందరగా చేసినందుకు ఆయనకు మా అంతున కృతజ్ఞత. మాకు దేవుడు ఇప్పుడు.
నవంబర్ 30న, గత నెల నవంబర్ 30న అనుకోకుండా దురదృష్టవశాత్తు ఇక్కడ కొండగట్టు దిగువ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన వల్ల దాదాపు 30-35 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అనుకోకుండా జరిగిన ప్రమాదమును మా ఎమ్మెల్యే గారి దృష్టికి అదే రోజు తీసుకపోతే, నిరాశ్రయులైన ఈ నిరుపేదలను ఆదుకోవడంలో మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని రాష్ట్ర చరిత్రలో లేని విధంగా మా ఎమ్మెల్యే ప్రజల మనిషి, నిరుపేద ఎక్కడ ఆపదలో ఉన్నా ఎక్కడ వాళ్ళకి ఆశ్రయం కల్పించడం కానీ ముందుంటాడు. అదే వాళ్ళ దయనీయమైన పరిస్థితి, వాళ్ళ నిరాశ్రయం చూసి చలించిపోయి వెంటనే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి గారితో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలోనే అగ్ని ప్రమాదం జరిగి, భారీ ప్రమాదం జరిగి ఇంత తక్కువ 2 నెలలు కాకుండా వాళ్ళ కుటుంబాలను మళ్ళీ నిలబెట్టి వాళ్ళకు ఆర్థిక సహాయం అందించి పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా ఆర్థిక సాయం, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, తక్షణ సహాయం కింద కానీ వాళ్ళను పూర్తిగా ఆదుకొని వాళ్ళ కుటుంబాలను నిలబెట్టిన మా ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వం తరపున మా రేవంత్ రెడ్డి గారికి, మంత్రి గారికి, అందరికీ ఈ అగ్ని ప్రమాద బాధిత కుటుంబాల తరపున అందరికీ మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాం.
ఆ రోజు అగ్ని ప్రమాదం జరగగానే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడంతో పొద్దున వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి మీకు నేనున్న సాయం చేస్తానని చెప్పి ఒక మాటతో ఆగిపోకుండా వారి కోసం ఎన్నోసార్లు హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలిసి అసలు అగ్ని ప్రమాదానికి మేము 5 నుంచి 10 వేల దాకా ఆర్థిక సాయం ఎక్కడ కూడా జరగలేదని చెప్పిన మంత్రి గారిని, కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యమన్న గారు సీఎంను కలిసి కోటి రూపాయల సహాయం దాదాపు కరెంట్ డిపార్ట్మెంట్ నుండి కానీ సీఎం ముఖ్య సహాయ నిధి నుంచి ఇప్పించినందుకు ఈ కొండగట్టు బాయిల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎమ్మెల్యే అంటే చొప్పదండిలో ఇప్పటి వరకు ఇప్పుడున్న ఎమ్మెల్యేలో మేడిపల్లి సత్యమన్నకు మా అందరి తరఫున ఉండడం చాలా గర్విస్తూ ధన్యవాదాలు.